బల్లే సార్లు మస్తు స్ట్రిక్ట్ ఉన్నారనో, బగ్గా కొడుతున్నారనో, ఎంత మంచిగా రాసినా మార్కులు సరిగ్గా వేస్తలేరనో పిల్లలు చెప్పంగా మస్తుగా ఇంటుంటాం, మస్తుగా చూస్తుంటాం. కానీ గా గుంటూరు జిల్లా పెదరావూరు సర్కారు బడి పిల్లలు చిత్రమైన కంప్లైంట్ చేస్తున్నారట వాళ్ళ తెలుగు సారు మీద. అసలు మా సారుకు చదువే రాదని ఏకంగా జిల్లా కలెక్టర్కే ఫిర్యాదు అయినరు వల్ల. మరి సారుకు చదువు రాదని ఆ పిల్లలు ఎట్లా డిసైడ్ చేసిండ్రంటారు?
వస్తుంది, తర్వాత లా వస్తుంది, తర్వాత అల్లా వస్తుంది. ఇది వాళ్ళ భాష అంట.
మేము 9th class నేర్చుకోవాలి. బెదరావు
క్లాస్లో తెలుగు సారు రాసిచ్చారు మా పిల్లలకి.
వామ్మో, గుంటూరు పెద్దరావూరు జిల్లా పరిషత్ పెద్దబల్లె తెలుగు నేర్పే సారు ఆల మొద్దు గోడకేసి గుద్దు బాపతోడే ఉన్నట్టుండగా ఇగో యా రా లా తర్వాత వాకు బదులు బండిరా వస్తుందని నేర్పిస్తుండట. అంతేకాదు ఇక పైన కా గుణితం చూడు ఎట్ట రాపిచ్చిండో.
కుక్కుల తర్వాత కుక్కులు వస్తాయి, లా తర్వాత బండిరా వస్తుంది, తర్వాత లా వస్తుంది, అలా వస్తుంది అంట.
క కా కీ కీ తర్వాత క్రూ క్రూ అట. నడిమిట్లా కూకూలను కాకెత్తుకపోయిందో సారే మింగిండో. అది కూడా ఏ ఫస్ట్ క్లాస్ వాళ్ళకో సెకండ్ క్లాస్ వాళ్ళకో కాదు నేర్పేది, 9వ తరగతి చదివే పిల్లలకు ఆలు గీ తీర నేర్పిస్తున్నట. అంతేకాదు పిల్లలకు ఇంకో బంపర్ ఆఫర్ కూడా ఇస్తున్నట. పరీక్షలు రాసినా రాయకున్నా సరే ఎవరికి ఎన్ని మార్కులు కావాలంటే అన్ని మార్కులు వేస్తాడట. చాలా గొప్పోడు,
మార్క్స్ కూడా మనం ఎన్ని మార్క్స్ చెప్తే అన్ని మార్క్స్ వేస్తారు. ఇప్పుడు 20/20 ఏమంటే 20/20 వేస్తారు, 20/19 ఏమంటే 20/19. అది ఆన్సర్స్ రాసినా తెలీదు, ఇంకేం లేదు.
దయార్థ హృదయుడున్నట్టుడు సారు. ఇక మా మీద మార్కులతోనే అంత ప్రేమ కురిపిస్తే మేము తట్టుకోలేం మేడం, మా కొద్ది తెలుగు మాస్టారు అని అక్కడి హెచ్ఎం మేడాన్ని అడిగితే,
మాకు తెలుగు సబ్జెక్ట్ అర్థం కావట్లేదు, అది హెచ్ఎం టీచర్ని వెళ్ళి అడిగాము.
మీకెందుకు, మీరు మూసుకొని కూర్చోండి అంటున్నారు.
1.5 ఇయర్ అలానే నుంచోబెట్టారు.
ఆ కంప్లైంట్ని DO గారికి ఇవ్వమని చెప్పి సార్కి ఇస్తే హెచ్ఎం సార్కి అది చింపేసి కనిపించింది మాకు ఆ పేపర్. మాకు తెలుగు సార్ని మార్చాలి.
మరి ఆ సారు ఎట్టుంటాడో కానీ చూడబోతే ఆ సారు కూడా ఆ పద్ధతిలోనే మార్కులేసి పరీక్షలు పాస్ చేసి పంతులు కొలువు ఇచ్చినట్టుర్రు అని అనుకుంటురట. కలెక్టర్ ఆఫీస్ కాడికి ఈ పిల్లలు పట్టుకొచ్చిన కంప్లైంట్ చూసి నోరెళ్ళ పెడుతున్నోళ్ళు. మరి జిల్లా కలెక్టర్ గారు ఏం యాక్షన్ తీసుకుంటారో కానీ సారు వారు వాట్సాప్ యూనివర్సిటీలో తెలుగు పండిట్ ట్రైనింగ్ తీసుకుండా టాంజానియాలో తెలుగు పాఠాలు నేర్చుకొచ్చిండా. వాళ్ళు కూడా నేర్పరాని పంతులు ఉన్నారని ఈ పిల్లలు చెప్తుంటేనైతే నమ్మబుద్దే అయితలేదు. మరి చిత్రం అనిపిస్తుంది.